ఘనంగా ఏబీవీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఎల్లారెడ్డి మున్సిపల్ కేంద్రంలో మంగళవారం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో 75వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మొదట ప్రభుత్వ జూనియర్ కళాశాల నుంచి విద్యార్థులు ర్యాలీగా అంబేద్కర్ చౌరస్తాకు చేరుకుని ఏబీవీపీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏబీవీపీ విద్యార్థి సంఘ నాయకులు మాట్లాడుతూ 1948 జూలై 9న ప్రారంభమై 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఏబీవీపీ విద్యార్థి సంఘం జాతీయ పునర్నిర్మాణమే లక్ష్యంగా సమాజ స్థాపన కోసం పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ పూర్వ కార్యకర్తలు విద్యాసాగర్, నవీన్ చారి, మహేష్, తులసిదాసు, వినోద్, బబ్లు, జాషువా, సాయి కిరణ్, సాయి శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థికి ఏబీవీపీ సపోర్ట్ అనేది ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.
ఈరోజు ఏబీవీపీ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఎల్లారెడ్డిలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ఈ ఏబీవీపీ జెండాను ఆవిష్కరించడం జరిగింది. 1948 జూలై 9న ఏబీవీపీని ప్రారంభించడం జరిగింది. అతి కొద్ది మందితోటి ప్రారంభించినటువంటి ఈ విద్యార్థి సంఘం ఈరోజు భారతదేశంతో పాటు మిగతా దేశాలలో కూడా విద్యార్థి రంగ సమస్యల మీద అలుపెరగని పోరాటం చేస్తూ పనిచేస్తూ ఉన్నది. జాతీయ పునర్నిర్మాణమే లక్ష్యంగా ఈ యొక్క ఏబీవీపీ విద్యార్థి సంఘం ఏర్పడింది. జాతి పునర్నిర్మాణంతో పాటుగా విద్యార్థి రంగ సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ వారి విద్యారంగ సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ విద్యార్థులకు ఎల్లవేళలా అందుబాటులో ఉండే విద్యార్థి సంఘాన్ని ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి విద్యార్థి కూడా ఈరోజు ఆదరిస్తూ ఉన్నాడు. ఈ యొక్క ఏబీవీపీ ఆవిర్భావ దినోత్సవం అందరూ కూడా విద్యార్థులందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నారు.